బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వ పోరాటం కొనసాగుతోంది. సుప్రీంలో ఛాలెంజ్ చేయడంతో దానిపైన విచారణ చేపట్టింది Supreme Court. దానికి సంబంధించిన బ్రేకింగ్స్ ని మనం చూస్తూ ఉన్నాం. బీసీ రిజర్వేషన్లపై సుప్రీం కోర్టులో విచారణ ప్రారంభమైంది. తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీం కోర్టులో ఎదురు దెబ్బ అంటూ మనం బ్రేకింగ్ న్యూస్ ని చూస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వ పిటిషన్ పై సుప్రీం విచారణ చేపట్టింది. తెలంగాణ ప్రభుత్వానికి ఈ విషయంలో ఎదురు దెబ్బ తగిలినట్టుగా అర్థమవుతోంది. దానికి సంబంధించిన బ్రేకింగ్ న్యూసే మనం చూస్తూ ఉన్నాం. తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీం కోర్టులో చుక్కెదురైంది. హైకోర్టు ఉత్తర్వులపై స్టే విధించాలని, నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్లకు అనుమతి ఇవ్వాలని సర్కార్ కోరింది. అయితే విచారణ జరిపింది జస్టిస్ విక్రమ్ నాథ్ అలాగే జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం. ప్రస్తుతం మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తూ ఉన్నాం. బీసీ రిజర్వేషన్లపై తెలంగాణ ప్రభుత్వానికి చుక్కెదురైనట్టుగా తెలుస్తోంది. సో తెలంగాణ ప్రభుత్వం సుప్రీం కోర్టులో ఎదురు దెబ్బను ఎదుర్కొంది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించారు. తెలంగాణలో బీసీ రిజర్వేషన్స్ పై అన్ని పార్టీలు ముక్తకంఠంతో ఏకాభిప్రాయం వ్యక్తం చేశాయని వాదనలు వినిపించారు సింఘ్వి. సో చాలా పట్టుదలగా ఉంది తెలంగాణ ప్రభుత్వం ఈ విషయంలో సుప్రీం కోర్టులో గట్టిగానే వాదించిందని చెప్పాలి. అయితే తెలంగాణ ప్రభుత్వానికి ఇక్కడ సుప్రీం కోర్టులో ఎదురుదెబ్బ తగిలింది. పాత రిజర్వేషన్లతో ఎన్నికలకు వెళ్లొచ్చు అంటూ హైకోర్టు ఏదైతే చెప్పిందో అదే విషయాన్ని సుప్రీంకోర్టు ప్రస్తావించినట్టుగా తెలుస్తోంది. బీసీ రిజర్వేషన్లపై స్పెషల్ లీవ్ పిటిషన్ ను కొట్టేసింది సుప్రీంకోర్టు. హైకోర్టులోనే తేల్చుకొని రావాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దీంతో తెలంగాణ ప్రభుత్వానికి ఎదురుదెబ్బ తగిలినట్టయింది. పాత రిజర్వేషన్స్ తో ఎన్నికలకు వెళ్లొచ్చు అని తేల్చి చెప్పింది సుప్రీంకోర్టు. ఇదే విషయానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అందించడానికి బ్యూరో చీఫ్ గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి, వాదనలు ఎలా సాగాయి? ఈ సుప్రీం కోర్టు చెప్పిన విషయాన్ని ఎలా చూడాలి?
ఎస్ సార్, తెలంగాణ ప్రభుత్వానికి సుప్రీంకోర్టులో చుక్కెదురైంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ తీసుకొచ్చిన జీవో నైన్ పైన అక్టోబర్ నైన్త్న హైకోర్టు స్టే విధించడంతో సుప్రీంకోర్టులో ఎస్ఎల్పీ ఫైల్ చేయడం జరిగింది. ఎస్ఎల్పీ పైన సుమారు అరగంట పాటు సుప్రీంకోర్టు కోర్టు నెంబర్ త్రీలో జస్టిస్ విక్రమ్నాథ్ అలాగే జస్టిస్ సందీప్ మెహతా ధర్మాసనం ముందు విచారణ జరిగింది. ప్రభుత్వం తరపున అభిషేక్ మను సింఘ్వి సీనియర్ న్యాయవాది వాదనలు వినిపించారు. ఇందిరా సాహ్ని కేసు కానీ అలాగే తెలంగాణ ప్రభుత్వం జరిపిన సమగ్ర సర్వే సిపెక్ సర్వేకి సంబంధించిన డేటా ఆధారంగానే ప్రభుత్వం బిల్లులు రూపొందించి అసెంబ్లీలో ఆమోదింపజేసి వాటిని గవర్నర్కి పంపించడం జరిగింది. కానీ గవర్నర్ దగ్గర బిల్లులు పెండింగ్లో ఉండడంతోనే జీవో తీసుకురావడం జరిగింది. అయితే ఆ బిల్లుల్ని సవాల్ చేయకుండా ఇటు జీవోని సవాల్ చేస్తున్నారన్న విషయాన్ని సుప్రీంకోర్టు దృష్టికి తీసుకొచ్చారు. తెలంగాణలో అనేక వెనుకబడిన ప్రాంతాల్లో ముఖ్యంగా బీసీలకు ముఖ్యంగా రిజర్వేషన్లు కల్పించడం వల్ల వారు అభ్యున్నతిలోకి వస్తారు. యాభై శాతం రిజర్వేషన్లకు సంబంధించి కోర్టులు పరిమితి విధించలేవు. సమగ్ర అధ్యయనం డేటా ఆధారంగానే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందన్న వాదనలు వినిపించడం జరిగింది. అయితే హైకోర్టు తీర్పులో జోక్యం చేసుకునేందుకు నిరాకరిస్తూనే పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్ళాలి అని చెప్పి Supreme Court స్పష్టం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పిని కొట్టివేయడం జరిగింది. మాధవరెడ్డి తరపు న్యాయవాది ఎస్ గోపాల్ కూడా వాదనలు వినిపించడం జరిగింది. కేవలం ఎస్సీ ఎస్టీ ట్రై ట్రైబల్ ఏరియాస్లో మాత్రమే రిజర్వేషన్లు పెంచుకునేందుకు అవకాశం ఉంటుంది, కానీ జనరల్ అసెంబ్లీ ముఖ్యంగా సెగ్మెంట్స్లో ఈ రిజర్వేషన్ల పెంపు సాధ్యం కాదు అన్నది కూడా గత ఇందిరా సాహ్ని కేసు తీర్పు కానీ మరికొన్ని కేసుల్లో తీర్పుల్ని Supreme Court వెలువరించడం జరిగింది. సో ఆ తీర్పులకు విరుద్ధంగా ఇక్కడ రిజర్వేషన్లు పెంచే ప్రయత్నం చేస్తున్నారు, దానికోసమే జీవో తీసుకొచ్చారు అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడాన్ని అభ్యంతరం వ్యక్తం చేయడం జరిగింది ప్రతివాదుల తరపు న్యాయవాది. సో ఇరుపక్షాల తరపు వాదనలు విన్న తర్వాత ఇటు హైకోర్టు ఎన్నికల నిర్వహణ పైన స్టే ఇవ్వలేదు కదా, సో పాత రిజర్వేషన్లతోనే మీరు ఎన్నికలకు వెళ్ళొచ్చు అని చెప్పి కోర్టు స్పష్టం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన ఎస్ఎల్పిని తిరస్కరించడం జరిగింది. మరి ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏం చేయబోతోంది? ముఖ్యంగా దేశ అత్యున్నత న్యాయస్థానమే ఈ ఎస్ఎల్పిని కొట్టివేయడంతో ముఖ్యంగా హైకోర్టులో ఇంకా కేసు నడుస్తుంది. సో ఇప్పుడు పాత రిజర్వేషన్లతోనే ఎన్నిక ఎన్నికలకు ముందుకు వెళ్తారా, లేక పార్టీ పరంగా రిజర్వేషన్లు కల్పిస్తారా, మరే ఇతర ఆప్షన్ని చూస్ చేసుకుంటారు? అత్యున్నత న్యాయస్థానం తిరస్కరించడంతో ఎస్ఎల్పిని సో నెక్స్ట్ ఏం చేయబోతున్నారు అనేది ఇప్పుడు ఉత్కంఠగా మారింది. కానీ ముఖ్యంగా పరి పరిస్థితులన్నింటినీ కూడా తెలంగాణ ప్రభుత్వం తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి Supreme Court కి వివరించే ప్రయత్నం చేశారు. బిల్లుకి అసెంబ్లీలో అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చాయి. ఏకగ్రీవంగా ఆమోదం పొందిన తర్వాతనే ఆ బిల్లుల్ని గవర్నర్కి, ఆ తర్వాత గవర్నర్ రాష్ట్రపతికి పంపించడం, వారు ఆమోదం పొంద పొంద ముఖ్యంగా తెలుపకపోవడంతోనే మేము జీవో తీసుకొచ్చామన్న విషయాన్ని కూడా ఎక్కడా విరుద్ధంగా రాజ్యాంగ విరుద్ధంగా వ్యవహరించలేదు అన్న విషయాల్ని కూడా కోర్టు దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో ఇది సమగ్ర అధ్యయనం జరిగిన తర్వాత బీసీలకు మేము అందిస్తున్న రిజర్వేషన్లుగా కూడా చెప్పే ప్రయత్నం చేశారు. కానీ గత కేసుల తీర్పుల సారాంశం ఆధారంగా ఇది కేవలం ఎస్సీ ఎస్టీ ప్రాంతాల్లో మాత్రమే మీరు రిజర్వేషన్లను పెంచుకునే అవకాశం ఉంటుంది, కానీ మిగతా జనరల్ కేటగిరీలో ఉన్న స్థానాల్లో ఎలా రిజర్వేషన్లు పెంచుతారు, ఇది సాధ్యం కాదు అన్న విషయాన్ని ఏకీభవిస్తూ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏదైతే హైకోర్టు జీవో నెంబర్పై ఇచ్చిన స్టేను తొలగించాలి, ముఖ్యంగా ఎన్నికలకి పా కొత్త రిజర్వేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్లతో అనుమతించాలన్న అభ్యర్థన ఏదైతే ఉందో దాన్ని తిరస్కరించడం జరిగింది ఆ పిటిషన్ని. సో ఇప్పుడు మరి తెలంగాణ ప్రభుత్వం ఈ ముఖ్యంగా పిటిషన్ తిరస్కరణతో నెక్స్ట్ పార్టీ పరంగా రిజర్వేషన్లను పెంచుతారా, లేక ముఖ్యంగా పాత రిజర్వేషన్లు ఏవైతే బీసీలకి ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకి యాభై శాతం మించకుండా ఏవైతే రిజర్వేషన్లు ఉన్నాయో సో వాటి ఆధారంగానే ఎన్నికలకు ముందుకు వెళ్తారా, ఏం చేయబోతున్నారు? అలాగే ఇటు ఎన్నికల సంఘానికి సంబంధించి కూడా ప్రస్తుతం ప్రక్రియ అనేది నిలిచిపోయింది కాబట్టి సో నెక్స్ట్ ఈ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఎటువంటి పరిణామాలు ఉంటాయని మాత్రం మనం వేచి చూడాలి.
గోపి, సుప్రీం కోర్టు తీర్పుతో సంబంధం లేకుండా మెరిట్స్ పై హైకోర్టులో విచారించుకోవచ్చు అని కోర్టు తెలిపిన నేపథ్యంలో దీన్ని ప్రభుత్వం కన్సిడర్ చేస్తుందంటారు?
ఎస్, ఖచ్చితంగా హైకోర్టులో వాదనలు కొనసాగుతాయి. దీనికి సంబంధించి కౌంటర్ ఫైల్ చేయాలని చెప్పి నాలుగు వారాల గడువు ఇవ్వడం జరిగింది గతంలో హైకోర్టు అక్టోబర్ తొమ్మిదవ తేదీన. సో హైకోర్టు వాదనలు అనేవి యథావిధిగా కొనసాగించే అవకాశం కనిపిస్తుంది. హైకోర్టులో తమ వాదనలు ముఖ్యంగా ఆ తర్వాత తుది జడ్జ్మెంట్స్ వచ్చిన తర్వాత ముఖ్యంగా ఇప్పుడు ఎలక్షన్స్కి సంబంధించిన ప్రక్రియ నిలిచిపోవడంతో ఇటు హుటాహుటిన ఇటు సుప్రీంకోర్టుని తెలంగాణ ప్రభుత్వం ఆశ్రయించడం జరిగింది. సో దానికి సంబంధించి పెండింగ్ ఆర్గ్యుమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో వినిపించుకునేందుకు వెసులుబాటు ఉంటుంది. సో ఖచ్చితంగా ఇప్పుడు తెలంగాణలో షెడ్యూల్ ఏరియాలు అనేవి లేవు. సో సమగ్ర కులగణన అలాగే జనగణన వారి ఆర్థిక స్థితిగతులు అన్నింటినీ సర్వే చేసిన తర్వాతనే ఈ రిజర్వేషన్లు పెంచుకునే ప్రయత్నం చేశామని చెప్పినప్పటికీ కూడా ఆ విధమైన వెసులుబాటు లేకపోవడంతోనే ఈరోజు హైకోర్టు ఇచ్చిన తీర్పు పైన మేము జోక్యం చేసుకోలేము, హైకోర్టు ఎక్కడా కూడా ఎలక్షన్స్ నిర్వహ నిర్వహణ పైన స్టే ఇవ్వలేదు కదా అని చెప్తూనే పాత రిజర్వేషన్లకు అనుగుణంగా వాటి ప్రకారం మీరు ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పి కూడా సుప్రీంకోర్టు స్పష్టం చేయడం జరిగింది. మరి ప్రభుత్వం అందుకు సిద్ధపడుతుందా లేదా, లేక హైకోర్టులో ముఖ్యంగా హైకోర్టులో ఈ విచారణ వాయిదా పడింది కాబట్టి సో నెక్స్ట్ హైకోర్టులో ఎటువంటి వాదనలు వినిపించబోతుంది అనేది కూడా మనం వేచి చూడాలి.
రైట్ గోపి, సో మొత్తం.